బోర్డు తిప్పేస్తున్నారు. నాన్ బ్యాంకింగ్ సేవలంటూ స్థాపన, రూపాయలు లక్షలు సేకరిస్తూ సామాన్యులకు టోకరా. ఫినోసిటీ నిధి లిమిటెడ్ అనే కంపెనీ మంచిర్యాలలో నాన్ బ్యాంకింగ్ తరహాలో డిపాజిట్లు తదితర చేసుకొని, బ్యాంకింగ్ తరహాలో తదితర చేసుకొని తక్కువ రేటుకి ఎక్కువ వడ్డీ అని చెప్పి చెప్పి ప్రజలను మోసం చేయడం జరిగింది. ఈరోజు ఆ కంపెనీ మంచిర్యాలలో బోర్డు తిప్పేయడం జరిగింది. పాపం ఉద్యోగులు నాగమల్లేష్, రఘు, కరీం పాషా వీళ్ళందరూ కూడా అందులో ఉద్యోగం చేస్తున్నాము, ఉద్యోగాలు పెట్టిస్తారనే ఆశతో, అంటే మీకు అందులో ఉద్యోగం కావాలంటే ఫస్ట్ ఇంత డిపాజిట్ చేయాలి, కస్టమర్స్ని తీసుకోవాలి, మీరు ఏజెంట్స్గా పనిచేయాలని చెప్పి ఏదో ఆశ చూపితే నిజమే కావచ్చు, ఖచ్చితంగా ఉద్యోగ అవకాశం వస్తుంది కావచ్చు అని ఆశ చూసి కొంతమంది ఎంప్లాయీస్నో లేకపోతే వాళ్ళకి తెలిసిన వాళ్ళనో వడ్డీ ఎక్కువ వస్తుంది ఈ బ్యాంక్లో చేయండి అని చెప్పి వేపియడము, ఈరోజు వాళ్ళు ఇరవై లక్షల దాకా వేపిస్తే ఆ సంస్థ మోసం చేసి ఈరోజు బోర్డు తిప్పేసే పరిస్థితి ఉందట. ఇప్పటికే జిల్లా కేంద్రంలో చాలా ఇలాంటి నిధి ఫైనాన్స్లని, కొన్ని ఫస్ట్ ఇన్ ఫైనాన్స్, రకరకాలుగా ఫైనాన్స్ల పేరిట, బ్యాంకింగ్ పేరిట ఓపెన్ చేసుకొని అక్రమంగా దందాలు చేస్తూ డిపాజిట్లు తీసుకొని ప్రజలను మోసం చేస్తూనే ఉన్నాయి. చిట్ ఫండ్ల వ్యవహారం అంతే ఉంది. మంచిర్యాల జిల్లాలో చాలా చిట్ ఫండ్స్ కూడా బోర్డులు తిప్పేసే పరిస్థితి ఉంది అని మనం గతంలో చెప్పినా చాలా బోర్డులు కూడా తిప్పేసిర్రు. అక్షర చిట్స్ మేనేజ్మెంట్ కూడా జైలుకు కూడా పోయిన పరిస్థితి మనం అంతకుముందు చెప్పుకున్నాక వారం పది రోజులలోనే అక్షర చిట్స్ యజమాని కూడా జైలుకు పంపిన పరిస్థితి ఉంది. అంతకుముందు వార్తలు కూడా అక్షర చిట్స్ మీద మనం రాయడం జరిగింది. ఇలాంటి మోసం చేసే చిట్ ఫండ్స్, మోసం చేసే ఇలాంటి ఫై ఫినోసిటీ నిధి లిమిటెడ్ అనే కంపెనీలు మంచిర్యాల జిల్లా కేంద్రంలో చాలా వెళ్తున్నాయి. ప్రజలందరూ కూడా అత్యాశకు పోయి ఎక్కువ పెట్టుబడి, ఎక్కువ డబ్బు వస్తుంది, ఎక్కువ వడ్డీ వస్తుంది అని అత్యాశకు పోతే మోసపోయే పరిస్థితి ఉంది. నేషనల్ బ్యాంక్స్ ఏదైతే ముఖ్యమైన బ్యాంకింగ్ సెక్టర్ ఉందో వాటిని నమ్మండి, వచ్చిన తక్కువ వడ్డీకైనా తీసుకోండి. ఈరోజు చాలా కంపెనీలు, రియల్ ఎస్టేట్ కంపెనీలు కావచ్చు, బ్యాంకింగ్ సెక్టర్ కావచ్చు, చిట్ ఫండ్ సెక్టర్ కావచ్చు, మోసం చేసే పరిస్థితులు ఉన్నాయి, బోర్డులు తిప్పేసే పరిస్థితులు ఉన్నాయి. మంచిర్యాల జిల్లా కేంద్రంలో కొన్ని రియల్ ఎస్టేట్ కంపెనీలు కూడా పోయే పరిస్థితి ఉందని నేను గతంలో కూడా చెప్పిన, ఇప్పుడు కూడా చెప్తున్నాను. జాగ్రత్త వహించి ఇలాంటి ప్రైవేట్ చిట్ ఫండ్స్ని నమ్మి మోసపోయి, ప్రైవేట్ చిట్ ఫండ్స్, ప్రైవేట్ ఫైనాన్స్లు, ప్రైవేట్ బ్యాంకింగ్ సెక్టర్ని నమ్మి మోసపోయి తర్వాత కంపెనీలు ఎత్తేసినాక బాధితులు మోసపోయామని గ్రహించి ఆవేదన వ్యక్తం చేసినా కూడా లాభం లేదు. ఎందుకంటే వాళ్ళ దగ్గర రికవర్ చేసే అంత సొమ్ము కూడా ఉండదు. కాబట్టి ప్రజలు కూడా చాలా అప్రమత్తంగా ఉండి సాక్షిలో వచ్చిన వార్తా కథనాన్ని గమనించుకొని భవిష్యత్తులో ఇలాంటి ప్రైవేట్ చిట్ ఫండ్లకు అత్యాశకు పోయి మోసపోకండి అనేది గమనించుకోవాలి.